కొత్తగా వచ్చిన నేను నిన్ను పూర్తిగా నమ్మాను.
అన్నా, తల్లితోనన్నా నాకు అసలు ఏం తెలవదన్నా. ఉచ్చ పోసుకుని వచ్చే లోపు రచ్చ రచ్చ అయిందన్నా. వాళ్ళు ఎందుకు అటాక్ చేసిండ్రో, ఈడెక్కడి నుంచి వచ్చి చెల్లిని కాపాడిండో నాకు అసలు ఏం తెలియదన్నా.
ఓ పని చేద్దాం, ఓ పెగ్గి అంతా మర్చిపోవచ్చు. ఏరా మళ్ళీ పోసుకోవచ్చు.
నీల్, గేమ్ షురూ కరో.
ఏదైనా తీసుకో.
జరా సోచ్కెలో, గ్లాస్ మారిందంటే చస్తావేమో.
చస్తావు. రెండు గ్లాసుల్లో పోసింది విషమే. విషాన్ని ముద్దు పెట్టుకుంటే చస్తావు. పగను మించిన విషం లేదే. నా ఒళ్ళంతా విషమే. ఈ విషం నన్నేం చేయలేదు. సుల్తాన్ని చంపిన చెల్లెల్ని కాపాడిన నువ్వు నాకు స్నేహితుడివా? నా చేతిలో చావడానికి వచ్చిన
అన్నయ్య,
చెల్లెమ్మా, నువ్వు ఎక్కడికి ఎందుకు వచ్చావమ్మా? జాగ్రత్త జాగ్రత్త అమ్మా.
అన్నయ్య, తను నా వల్లే ఇలా అయ్యాడు కదా. ఇది thanks చెప్పో డబ్బిచ్చో తీర్చుకునే రుణం కాదు. మెమరీ వచ్చే వరకు తను మన దగ్గరే ఉంటాడు అన్నయ్య. అన్నయ్య, అన్నయ్య, ఏమంటావు అన్నయ్య?
ఇంకేమంటాడు? నువ్వేమైనా పర్మిషన్ అడిగావా? ఆర్డర్ వేసావు, ఓకే అంటాడు.
అన్నయ్య
నీ ఇష్టం బంగారు.
Thanks అన్నయ్య, thank you. రండి. Thank you, రండి.
పట్టుకోవచ్చు కదా
నీ అయ్యా పట్టుకుంటే చెయ్యి, పట్టుకోకుంటే మెడ నరుకుతాడు రా.
చెల్లెలు చెయ్యి ఎవరైనా పట్టుకుంటే నరుకుతావు, మరి చెల్లెలే వాడి చేయి పట్టుకుంది, ఇప్పుడు ఏం చేస్తావు?
వాడు మనిషా రాక్షసుడా? గొంతులో విషం పోసి చంపడం మనకు వార్నింగ్ ఇచ్చినట్టుగా ఉంది. పడిపోకుండా చెల్లి చేయి పట్టుకుంటే చెయ్యి నరికేటట్టు చూశాడు. అదేమో వాడి ముందే చేయి పట్టుకుని లాక్కొచ్చింది. బచ్చికేరైనా బాబ్, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ విన్నాను, కానీ సైట్ లేకుండా సైట్ వేస్తుంది ఇంద్ర బాబు. దీన్ని సెట్ చేస్తే 10 కోట్లు సెట్ అయినట్టే. కొంచెం రిస్క్తో పనే. ఇంత టెన్షన్లో మనకు తెలిసింది ఒకటే, టాస్. బొమ్మ పడింది. బొమ్మ లాంటి అమ్మాయి చేతిలో పడింది. బొమ్మ వెనకాలే బొరుసు. అంటే ఈ బొమ్మని కిడ్నాప్ చేస్తే 10 కోట్లు బొరుసులు అన్నయ్య చేతిలో తెచ్చి పెడతాడు. ఆ తర్వాత ఇద్దరికీ హ్యాండ్ ఇవ్వచ్చు. సో మెమరీ పోయిన నాటకం కంటిన్యూ చేయటమే కరెక్ట్. వారిని మొత్తం చూసినట్టుంది.
ఏమైందండి?
టవల్ ఊడింది.
తలుపు తట్టి రావాల్సింది.
ఏంటి అంతగా నవ్వుతున్నారు?
నాకు కనపడదు కదండి.
ఓ మర్చిపోయాను.
అయ్యో, పాస్ట్ అనుకున్నా ప్రెసెంట్ కూడా మర్చిపోయారా?
చచా, అలాంటిదేం లేదండి.
It's okay, I'm sorry, I'm so sorry. యాక్చువల్గా జరిగిన దానికి మీకు thanks చెప్దాం అనుకున్నాను, కానీ thanks చెప్తే సరిపోదనిపిస్తుంది.
ఆప్తులు ఆదుకుంటారు, ఆత్మీయులు ఆదరిస్తారు. ఆప్తులు ఆత్మీయుల మధ్య సారీలు థ్యాంక్స్లు ఉండవండి.
పాంచాలి పంజగుట్ట పోరి, ఏమే ఏమేమే ఈ కండ కావురము? మా వాడు I love you అని అన్నయ్య అని పిలుతువా? ఫ్రెండ్షిప్ డే నాడు వాడిచ్చిన పిజ్జాలు పీక్కు తిన్నావు, క్షమించి తినిపో. బర్త్డేకు వాడు తెచ్చిన కేకులు దొబ్బి తిన్నావు, మన్నించి తినిపో. ప్రేమికుల రోజున వాడిచ్చిన గిఫ్ట్లు దాచుకున్నావు, ఆ దయతలచి తినిప. జీన్స్ పాయింట్లు వేసుకుని జర్కులు ఇచ్చేది మీరు, చుడిదార్లు వేసుకుని ఇచ్చేది మీరు, మిడ్డీలు వేసుకొని నడ్డి ఊపేది మీరు. ఇలా టెంప్ట్ చేసి వాడు అటెంప్ట్ చేయగానే అన్నయ్యా అనినా వాడు కానీ మీకు మాత్రం ఎన్ఆర్ఐ సంబంధాలు కావాలి. ఫారినోడు రాగానే పక్కన తిరిగినోడు అన్నయ్య అయిపోతాడా? చెప్పు, టెల్ మీ అయితే బోలో. అదిరా యాక్టింగ్ అంటే. మెదక్ నుంచి వచ్చి మెగాస్టార్ అయిపోదాం అనుకుంటున్నావా?
ఇదే అభినేత్రి కళామందిర్ టాలెంట్.
ముందు ఫీజు కట్టు, తర్వాత ఫోజు కొడదు గాని.
అమ్మాయి అదిరింది.
నా అక్క
ఈ కొబ్బరి ముక్క పేరేంటో?
నిషా.
పేర్లో కిక్కుంది, ఫేస్ లో లక్కుంది,
కానీ చేతిలో అవకాశం లేదు సార్.
మా చేతిలో పడింది కదా.
ఆహా, మంచి సీట్ ఉంది, బ్రహ్మాండమైన హైట్ ఉంది. ఇలియానా ముంబైకి, త్రిష చెన్నైకి.
అవును.
నా బ్యాడ్ లక్ సార్, నన్నేం చేయమంటారు?
చూడమ్మా, క్రికెట్ స్టార్ అవ్వాలంటే సచిన్ ఫాలో అవ్వాలి,
ఫస్ట్ బాల్ లోనే అవుట్ అయిపోవచ్చు.
టెన్నిస్ స్టార్ అవ్వాలంటే సైనాని ఫాలో అవ్వాలి,
మెగాస్టార్ అవ్వాలంటే చిరుని ఫాలో అవ్వాలి. ఆ మ్యాటర్ అంతా మాకు తెలుసు, ముందు విషయం చెప్పండి.
ముఖ్యంగా యాక్టింగ్ లో 3 రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు మీకు తెలుసు కదా, మరి మీరెందుకు హీరోయిన్ అవ్వలేదు?
ఏమండి, పక్కన బళ్ళం పెట్టుకోవచ్చు, ఈ బండరాయి పెట్టుకున్నారంటే చంపుతాడు.
నువ్వు ఉండరా.
జనరల్ గా యాక్టింగ్ అనేది బై బర్త్ వస్తుందంట.
ఎక్స్క్యూజ్ మీ, బై బర్త్ అంటే నీలా కలర్ వస్తుంది, నాలా కంట వస్తుంది, కానీ యాక్టింగ్ కాదు మిస్టర్.
అమ్మా, ముందుగా ఒక డైలాగ్ చెప్పు.
బావా బావా బావా,
ఎన్నిసార్లు చెప్తావు బా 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 అని?
మీరే కదా ఒక్క డైలాగ్ చెప్పమన్నారు.
లాభం లేదు, నీకు ఫుల్గా క్లాస్ ఇవ్వాలి.
నిజానికి మన ఇద్దరి జీవితాలు ఒకటే. కళ్ళు లేవు కాబట్టి నాకు ముందేముందో కనపడదు, మెమరీ లేదు కాబట్టి మీకు వెనకాల ఏం జరిగిందో తెలీదు. కానీ ఈ క్షణం ఇద్దరం కలిసి ప్రయాణం చేస్తున్నాం, అది చాలు. ఏమంటావు అభి?
అబ్బియా?
అభి అంటే ఇప్పుడు, అందుకే మిమ్మల్ని అలా పిలవాలనిపించింది. ఎలా ఉంది పేరు?
పేర్లో ఏముందిలేండి, A rose called by any other name smells as sweet.
How sweet.
దొరికిందిరా పెట్ట.
అయితే మీకు పేరు నచ్చిందా? నచ్చలేదా? అభి నచ్చలేదా? నా అభిమానం నచ్చలేదా? అంతేలేండి, చూస్తూ చూస్తూ ఎవరికీ ఓ గుడ్డి పిల్ల అభిమానం నచ్చదు.
నేను అలా అనుకోలేదండి, సారీ.
మనసు చూడగలిగితే చూపుకు అర్థమే మారిపోతుంది. అయినా కనిపించేవన్నీ నిజాలు కావు, నిజాలన్నీ కనిపించవు.
ఏంటి కారాపారు? ఏమన్నా గుర్తొచ్చిందా? వెనక్కి తిప్పారు, ఏమన్నా మర్చిపోయారా?
దారి మర్చిపోయాను, మీరు గుర్తు చేశారు.
కేసు తొందరగా సాల్వ్ కావాలి.
Yes sir. చూశారుగా, 10 కోట్లు నేను మాయం చేసినట్టుగా మాట్లాడుతున్నారు.
సార్, రాబరీ జరిగి నెల రోజులైంది. ఇంతవరకు చిన్న క్లూ కూడా దొరకలేదు. మేము మా బ్యాంక్ ఆఫీసర్లు చెప్పుకోవాలి కదా సార్. చెడ్డ పేరు మీకే కాదు సార్, మాకు వస్తుంది.
త్వరలోనే సాల్వ్ చేస్తాం, మీరు వెళ్ళండి.
Okay sir.